రంగారెడ్డి జిల్లా జిల్లెలగూడలో బాలుడు అదృశ్యంపై గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఓ ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతున్న మహీధర్ రెడ్డి నిన్న సాయంత్రం ట్యూషన్కు వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. పోలీసులు CCTV camera దృశ్యాల ఆధారంగా గాలిస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, బాలుడి ఆచూకీ విషయంలో గాలింపు చర్యలపై పోలీసులు పురోగతి సాధించారా?
రంగారెడ్డి జిల్లా మీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న జిల్లెలగూడ ప్రాంతానికి సంబంధించి 8వ తరగతి చదువుతున్న మహేందర్ నిన్న సాయంత్రం ట్యూషన్ కని వెళ్లి ఇంటికి తిరిగి రాకపోవడంతో కూడా ఆ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేయడం జరిగింది. అయితే మహేందర్ గాలింపు కోసం 4 బృందాలను ఏర్పాటు అధికారులు, ఉన్నతాధికారులు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం అతని గాలింపు కోసం సంబంధించి కూడా సీసీ కెమెరాల ఆధారంగా కూడా ఈ గాలింపుతున్నట్టు కూడా ఆ పోలీసులు తెలపడం జరిగింది. ఉదయం నుంచి కూడా అతను ట్యూషన్ నుంచి ఎక్కడి నుంచి వెళ్ళాడు, తర్వాత ఒక ద్విచక్ర వాహనం ద్వారా నుంచి ఒక లిఫ్ట్ అడిగి కొంత దూరం వెళ్ళినట్టు అధికారులు మొదటగా గుర్తించడం జరిగింది. అక్కడి నుంచి ఒక బస్ స్టాప్ దగ్గర దిగి అక్కడి నుంచి నేరుగా ఆటో పట్టుకొని లేదా బస్సు ద్వారా కూడా అతను మలక్పేట రైల్వే స్టేషన్ చేరుకున్నట్టు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అక్కడ ఆ రైల్వే స్టేషన్ లో టికెట్లు తీసుకుంటున్న ఆ సీసీ కెమెరా దృశ్యాలు కొద్దిసేపటి కిందనే ఆ పోలీసు అధికారులు గుర్తించారండి. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్లారన్న దాని మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉందని చెప్పవచ్చు. అంటే ఈ నిన్న జరిగిన అదృశ్యమైన బాలుడు మహేందర్ కుటుంబ సభ్యులు అయితే ఆందోళన చెందుతున్నారు. అతను ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాడు అనేది ఒక పోలీసుల గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. మరొక పక్క ఆ పోలీసుల సంబంధించి కూడా ఇప్పటికే దగ్గరలో ఉన్న సీసీ కెమెరాలు కానీ తర్వాత ఏ రైల్లో అతను రైలు ఎక్కాడు అనే దాని మీద కూడా ఒక స్పష్టత రావాల్సి ఉంది. తర్వాత ఇంకా గాలింపుకు సంబంధించి కూడా ఇంకా ముమ్మరం చేస్తున్నా అతన్ని బాలుని పట్టుకునేందుకు కూడా మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా రాచకొండ పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.
రమేష్, అంటే ఇంతకు ముందు ఏమైనా ఆ బాలుడితో గొడవ, ఇలాంటి ఇంట్లో ఏమైనా గొడవ ఇలాంటి జరిగినాయా?
పోలీసులు కేసు నమోదు చేసుకొని మొదటగా ప్రాథమికంగా పోలీసులు ఆ దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే తల్లిదండ్రులతో పాటు తన స్నేహితులను కూడా వివరాలు అయితే పోలీసులు అయితే సేకరిస్తున్నారు. నిన్న అతను ఇంట్లో నుంచి ట్యూషన్ కు వెళ్ళడం, ట్యూషన్ నుంచి అక్కడ నుంచి అదృశ్యం కావడంతో కూడా పలు అనుమానాలు అయితే పోలీసులు అయితే వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎవరిపైన అనుమానం ఉందా అనేది కూడా ఆ కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తున్నారు. ప్రస్తుతం అయితే తల్లిదండ్రులు చెప్తున్న వివరాలకు సంబంధించి కూడా వివరాల ఆధారంగా అతన్ని ఎవరికి బంధువుల ఇంటికి సంబంధించి కానీ బంధువుల ఇంటి అడ్రస్లకు సంబంధించి కూడా వాటిని ఆధారంగా పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. కానీ నిన్న సాయంత్రం ఇంట్లో 300 రూపాయలు అతను తీసుకువెళ్ళినట్లయితే ఒక ప్రాథమికంగా పోలీసులు అయితే వివరాలు అయితే సేకరించినట్టు తెలుస్తుంది. కానీ ఆ 300 రూపాయలతో ఎంత దూరం ప్రయాణించవచ్చు, తర్వాత అతని ఇంట్లో నుంచి ఎందుకు వెళ్లిపోవాల్సిన అవసరం ఉందనే దాని మీద ఇంకా స్పష్టత రావాలి. తల్లిదండ్రులు మాత్రం ఇంట్లో ఎలాంటి గొడవ కానీ అతనికి సంబంధించి కూడా ఎందుకు ఇంట్లో నుంచి వెళ్లిపోవాల్సిన పరిస్థితి లేదు అని చెప్పి కూడా తల్లిదండ్రులు పోలీసులకు కూడా సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. కానీ అయినప్పటికీ బాలుని సురక్షితంగా తల్లిదండ్రుల వద్దకు చేర్చేందుకు కూడా పోలీస్ శాఖ పోలీసులు అయితే గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రస్తుతం సీసీ కెమెరాల ఆధారంగానే అతన్ని పట్టుకునేందుకు అయితే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది.
రమేష్, ఫోన్ లాంటి వస్తువు ఏదైనా అతని వద్ద ఉందా? ఏంటి అసలు సిగ్నల్స్ తీసుకోవడము ఇలాంటి కార్యక్రమం ఏమైనా పోలీసులు చేస్తున్నారా?
అతను 8వ తరగతి చదువుతున్న విద్యార్థి, అందులో విద్యార్థి కావడంతో కూడా అతని వద్ద అయితే ప్రస్తుతం అయితే ఎలాంటి సెల్ ఫోన్ లేనట్టయితే పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. కానీ కేవలం అతను లిఫ్ట్ ద్వారా కొంత దూరం ఒక ద్విచక్ర వాహనాన్ని, అది కూడా నెంబర్ ప్లేట్ లేని వాహనాన్ని కూడా అతను లిఫ్ట్ అడగడం తర్వాత కొంత దూరం అతని నుంచి అయితే వెళ్ళినట్టు తెలుస్తుంది. కానీ అతను వెళ్లిపోవడానికి గల కారణాలు ఏదై ఉండవచ్చు అనేది కూడా ఇంకా తల్లిదండ్రులు చెప్పే వివరాల ఆధారంగా పోలీసులు అయితే ప్రస్తుతం అయితే ఆరా తీస్తున్నారు. దాంట్లో ఆ ఇంట్లో గొడవ గాని, తర్వాత అతనికి సంబంధించిన స్నేహితుల చెప్పిన వివరాలు, నిన్న సాయంత్రం అతనితో పాటు ట్యూషన్ కు వెళ్ళిన వాళ్ళు ఎవరు స్నేహితులు ఎవరైతే ఉన్నారో వారిని ప్రస్తుతం అయితే వారిని పోలీసులు వివరాలు సేకరిస్తున్నారు. వాళ్ళు చెప్పే వివరాల ఆధారంగా అంటే అతను ఎందుకు వెళ్ళారనేది కూడా ఇంకా తల్లిదండ్రులు కానీ అటు స్నేహితులు కూడా ఎవరు కూడా స్పష్టత ఇవ్వకపోవడంతో కూడా పోలీసులు అన్ని కోణాల్లో అయితే ప్రస్తుతం అయితే దర్యాప్తు చేస్తున్నారు. మరోపక్క ఆ బాలుడి అతను ఎక్కడ వైపు అంటే ఎక్కడ ఈ ట్రైన్ ఎక్కి ఎక్కడ వెళ్ళాడు, తర్వాత ఎక్కడ దిగారన్న కోణం చూస్తున్నారు. కానీ అతను ట్యూషన్ నుంచి వెళ్లే సమయంలో అతని వద్ద బ్యాగ్ తో పాటు కొన్ని బుక్స్ కూడా బుక్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఆ బుక్స్ మాత్రం తప్ప మిగతా ఎలాంటి వస్తువులు తన దగ్గర లేవని చెప్పి తల్లిదండ్రులు అయితే నిర్ధారణ చేయడం జరిగింది. కానీ అతన్ని సంబంధించిన వివరాలు ఇంకా సేకరిస్తూనే పోలీసుల గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.